ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందక
జై శ్రీమన్నారాయణ. మన కాకినాడ పట్టణంలో జేఎన్టీ రోడ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి విశ్వశాంతి యాగ సహిత సుదర్శన నారసింహ యజ్ఞం రేపు నుంచి అనగా మూడవ తేదీ మంగళవారం నుంచి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో వారాహి చారిటబుల్ ట్రస్ట్ వారి చీడిగ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు మన భానుగుడి జంక్షన్లోంచి ఈ యొక్క యాగం నిర్వహించే ప్లేస్ వరకు కూడా ఒక శోభయాత్రగా మంగళ వాయిద్యాలతో అలాగే కోలాటాలతో భక్తులతో ఈ యొక్క శోభయాత్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శోభయాత్ర అనంతరము శ్రీరామ పాదుకా పట్టాభిషేక కార్యక్రమాన్ని దాదాపు పదిహేను వందల మంది దంపతుల చేత శ్రీ వికాస్ తరంగిణి మరియు శ్రీ వారాహి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రేపు ఉదయం శ్రీరామ పాదుకా పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం కూడా భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ యాగంలో భాగంగా రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే అంకురార్పణ కార్యక్రమం, విక్షసేన పూజ పుణ్యావాచన కార్యక్రమాలు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో ఆరంభం జరిగి రేపు సాయంత్రం ఈ యొక్క యాగ విశిష్టత గురించి కూడా ఉపన్యాస కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున యావనంది భక్తాగ్రేసులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆరో తేదీ డిసెంబర్ ఆరో తేదీ శుక్రవారం నాడు వారాహి అమ్మవారికి కోటి పసుపు కొమ్ముల పూజ కార్యక్రమం జరుగుతుంది. అలాగే డిసెంబర్ ఏడవ తేదీ శనివారం రోజున లక్ష్మీనారాయణకు కోటి వెండి పుష్పార్చన కార్యక్రమము, అదేవిధంగా పదవ తేదీ స్వామివారి యొక్క మహాపూర్ణాహుతి, అలాగే శాంతి కళ్యాణ మహోత్సవం, మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఆరవ తేదీ విశేషంగా పరిపూర్ణ స్వామి వారు ఈ యొక్క కోటి పసుపు పూజకి వస్తారు. తొమ్మిదవ తేదీ రాధా మనోహర్ దాస్ గారి చేత రాత్రికి ప్రవచన కార్యక్రమాలు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
జగదానందక.